శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. ఈరోజు అనారోగ్య నివారణ, సంపూర్ణ ఆయురారోగ్యాల కోసం ఒక తేలికైన మంత్రం. ఈ మంత్రం కూడా ఉదయం 5 గంటల నుంచి 6 గంటల వరకు, సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల వరకు, ఇలా ఉదయం సాయంత్రం ఒక గంట సమయం మంత్రము మీద మరియు చెప్పిన గురువు గారి మీద దృఢమైన నమ్మకంతో ఎవరైతే జపిస్తారో వారు అన్ని రకాలైన రోగాల నుంచి విముక్తిని పొందగలరు. ఆ మంత్రం స్క్రీన్ మీద వస్తుంది, నేను చెప్పడం జరుగుతుంది. క్రీం అచ్యుతానంత గోవింద, క్రీం అచ్యుతానంత గోవింద. స్వస్తి.